బైరాన్పల్లిలో జైనబసది, బయ్యన్నగుడులు. సిద్ధిపేట జిల్లా మద్దూరు మండలం బైరాన్పల్లిలో పురాతన జైనాలయం ఉంది. ఈ జైనబసది rashtrakuta కాలం నాటి దేవాలయం, ఏకకూటం. దేవాలయ పాదవర్గం మీద rashtrakuta నాటి స్తంభాలు, కుడులు అంటే గవాక్షాలు, వాటిలో బొమ్మలు ఉన్నాయి. గుడి ప్రవేశ ద్వారం మీద ఉత్తరస్ మీద గజలక్ష్మి, దాని కింద మహావీరుని యొక్క శిల్పం చెక్కబడి ఉంది. అక్కడ ఉన్నటువంటి శాసనం మీద కూడా జైన తీర్థంకరుడు మహావీరుని యొక్క శిల్పం చెక్కి ఉంది. బైరాన్పల్లిలో లభించిన శాసనాలు రెండు. మహావీరుని మూడు సింహాల అధిష్టాన పీఠం ఉంది. అక్కడ త్రిస్తర ఛత్రం అంటే మూడు పొరల గొడుగులు ఉండేటువంటి దాని మీద ఉండేటువంటి శిల్పం మాత్రం చెక్కివేయబడ్డది. గుడి లోపల విగ్రహాలు కనపడటం లేదు. కానీ గుడి లోపల మంటపంలో ఉన్నటువంటి స్తంభాలన్నీ కూడా rashtrakuta కాలం నాటివి. గుడి బయట విస్తరించినటువంటి మహామంటపంలో కాకతీయ స్తంభాలు కొన్ని. బైరాన్పల్లిలో చాళుక్యుల కాలం నాటి రెండు శాసనాలు దొరికినాయి. శైవాలయంగా మారిన జైన బసది ఉంది అక్కడ. అక్కడి ఒక పురాతనమైన rashtrakuta నాటి శిథిల దేవాలయం ఉంది. విరిగిన నల్లరాతి నంది శకలం కనబడడం చేత అక్కడ శివాలయం ఆ ప్రాంగణంలో ఉండాలి అని తెలుస్తున్నది. అక్కడ ఒక కాకతీయ శైలిలో త్రిభంగిమలో నిలబడినటువంటి భైరవుని శిల్పం ఉంది. ఆ చతుర్భుజుడైనటువంటి భైరవుడు ఢమరుకం, త్రిశూలం, రక్తపాత్ర, ఖడ్గం ధరించి ఉన్నాడు. అతనికి పరివార జనం ఇద్దరు ఉన్నారు. గుడి ముందర కనబడేటువంటి నాగశిల్పాలన్నీ దాదాపుగా rashtrakuta కాలానికి చెందినవి. కొన్ని విరిగిపడి ఉన్నాయి. అందులో కొన్ని చాళుక్యుల కాలం నాటి నాగశిల్పాలు కూడా కనపడుతూ ఉన్నాయి. ఇక్కడ ఒక చతుర్భుజాకారంలో ఉన్నటువంటి రాతి ఫలకం మీద హనుమంతుని శిల్పం కూడా లభిస్తున్నది. గుడి లోపల విగ్రహాలన్నీ విరగొట్టబడ్డాయో తొలగించబడ్డాయో కానీ గుడి లోపలంతా ఖాళీగానే కనపడుతుంది. స్తంభాలు తప్ప విలువైనటువంటి జైన శిల్పాలు ఏవీ లేవు. బయట ఉన్నటువంటి శివాలయం కూడా శిథిలమయ్యే కనపడుతున్నది. ఇటీవల కాలంలో ఆ గుడికి దగ్గరలో ఒక పశువుల కొట్టంలో నేలలోంచి బయటకు వచ్చినటువంటి ఒక స్తూపం, అది జైన చతుర్ముఖి వంటి చౌముఖి వంటి సర్వతోభద్ర శిల్పం బయటపడ్డది.
అందువల్ల ఇక్కడ జైన బసది చాలా పెద్దది ఉండేదని తెలుస్తున్నది. శాసనాలలో కూడా మనకు మొదటి బైరాన్పల్లి శాసనంలో విక్రమాదిత్య 6 అంటే త్రిభువన వల్ల విక్రమాదిత్యుని కాలంలో సర్వధారినామ సంవత్సరం 1108లో భువనగిరి దండనాయకుడు మరి ఒక ఇద్దరు కర్ణాలు బెక్కలలోని బిట్టకుల తిలక జినాలయానికి ప్రతిష్టాకాలంలో చేసినటువంటి ఆ జీర్ణోద్ధరణ కొరకు చేసినటువంటి దానాల వివరాలు ఉన్నాయి. బైరాన్పల్లిలో భైరమ రెడ్డి అతడు కట్టించినటువంటి జైన బసదిలో సిరిసేన అనేటువంటి జైన గురువు యొక్క కాళ్ళు కడిగి దానాలు చేసినట్టుగా ఆ శాసనంలో ఉంది. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి రాజుల వివరాలు, సామంతుల వివరాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. 24 గ్రామాల ప్రభు అయినటువంటి నంగునూరి పాలకుడు రేవరెడ్డి రేవనామధేయుడైనటువంటి అతని కొడుకు విట్టవంశ దీపకుడైనటువంటి కనప్ప పండిగ, అతని కొడుకు జినశాసన దీపకుడైన పున్నిగ అని పేర్లు పేర్కొనబడ్డాయి. ఈ పున్నిగనే ఇతర శాసనాల్లో పున్నారెడ్డి అని పేర్కొంటూ ఉన్నాయి శాసనాలు. బిక్కలు శాసనంలో రేవరెడ్డి కొడుకు చండిరెడ్డి అని చెప్పడం అనేటువంటిది ఆలోచనీయమైనటువంటి అంశం. రెండు పేర్లు మరి రేవరెడ్డి కొడుకుకు ఎందుకు ప్రస్తావించబడ్డావనేది తెలియాల్సి ఉంది. ఆ శిల్పాల శాసనంలో చాలా చోట్ల బీరసిరి, బీరనాథ, బీరమార్యుడు, అంకకారుడు బీర అని పేర్లు, వీటితో పాటు రేవిరెడ్డి, తర్వాత ప్రభు పున్న అంటే పున్నారెడ్డి, ఈ పేర్లు పేర్కొనబడడం గమనించాల్సినటువంటి అంశం. ఇవి కాకుండా రెండవ బైరాన్పల్లి శాసనంలో బెక్కలు ప్రవరాధీశ్వరుడైనటువంటి మల్లారెడ్డి శ్రావణ సహితంగా తాను ప్రతిష్ఠ చేసినటువంటి జినదేవర పూజ నిమిత్తం జైన ఋషులకు ఆహారం కొరకు యమ నియమ స్వాధ్యాయ ధ్యాన మౌన అనుష్ఠాన జప సమాధిశీల సంపన్నులైనటువంటి గుణసేన అనే జైనమునికి దానాలు చేశాడని ఆ శాసనం వివరిస్తున్నది.